ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు రాజులు మొదటి గ్రంథము యొక్క వివరణ. జ్ఞానులకు జ్ఞాని అయిన సొలొమోను రాజు పరిపాలన, ఆయన గొప్ప కార్యములను గురించి ఈ గ్రంథము యొక్క మొదటి భాగము చెప్పుచున్నది. సొలొమోను పరిపాలనా కాలము ఇశ్రాయేలు రాజ్యపు స్వర్ణయుగముగా ఉండినది. శిల్పకళలో శ్రేష్టమైన గుర్తుగా యెరూషలేము దేవాలయము కట్టబడినది. అతని పరిపాలనలో ఇశ్రాయేలు మహిమ చేరినది. దీనిని సొలొమోను యొక్క శ్రేష్టమైన కార్యముగా చెప్పవచ్చును. ప్రతిదినము 2 లక్షల మంది పనివారు 7 సంవత్సరములు పనిచేసి ఈ దేవాలయమును కట్టిరి. గొప్ప జ్ఞానియు కవియు అయిన సొలొమోను యొక్క జ్ఞానమును వినుటకును ఆయన అంతఃపురము యొక్క మహాత్మ్యమును చూచుటకు పలు దేశముల నుండి రాజులు రాణులు యెరూషలేమునకు వెళ్ళుట ఆనాటి అలవాటుగా ఉండినది. అయినప్పటికీ ఆయన వృద్ధాప్యము ఒక దుఃఖకరమైన స్థితికి సాక్ష్యమిచ్చినది. ప్రజల మధ్యలో అసంతృప్తి ఏర్పడినది. దేశములో విభజనలు, అంతర్గత కలహములు పెరిగినవి. మహిమ కలిగిన దేశము అతి త్వరగా చిన్నాభిన్నమైనది. ఈ నాశనమునకు కారణములు ఏమిటి అనేది చూద్దాం. 1. ఆడంబర జీవితము, అనవసరమైన ఖర్చులు పెరిగి ప్రజలకు భారమాయెను. రెండవది, రాజులందరూ తమ నైపుణ్యము వలన జయించుటకు చేసిన ప్రయత్నముల మధ్య దేవుని కేంద్ర బిందువుగా చేయడం సొలొమోను మరిచినాడు. 3. ఆయన వివాహ జీవితము సుఖభోగము యొక్క గుర్తుగా ఉండినది. ఆయన అంతఃపురములో 700 మంది భార్యలు, 300 మంది ఉపపత్నులు ఉండేవారు. ఆయన యొక్క అన్యులైన భార్యలు ఆయనను విగ్రహారాధనలోకి లాగిపడవేసిరి. మహిమతో నిండిన యెరూషలేము దేవాలయమును కట్టిన రాజు విగ్రహారాధికునిగా మారుట ఎంత దుఃఖకరము. అయినను సొలొమోను జీవితములో ఇదే సంభవించినది.
ఉద్దేశ్యము: ఇశ్రాయేలు మరియు యూదారాజుల చరిత్రను చెప్పుటతో పాటు దేవుని ఆజ్ఞలు గైకొని నడుచువారిని, వాటిని మీరి నడుచువారిని పోల్చి చూపించుట. గ్రంథకర్త పేరు యిర్మీయా. నేపథ్యము: ఇశ్రాయేలు దేశము విభజింపబడుచున్నది. లోక పరిస్థితిలో మాత్రము కాక ఆత్మీయ స్థితిలోనూ వేరుపరచబడినది. ముఖ్య వచనములు: 9వ అధ్యాయము 4, 5 వచనములు. ముఖ్యమైన వ్యక్తులు: దావీదు, సొలొమోను, రెహబాము, యరొబాము, ఏలియా, అహాబు, యెజెబెలు. ప్రత్యేకత: మొదటి, రెండవ రాజులు రెండూ కలిసి ప్రారంభములో ఒకే పుస్తకముగా ఉండినవి. కాలము: క్రీస్తు పూర్వము 722 సంవత్సరములో ఇశ్రాయేలు రాజ్యము అష్షూరు చెరకు, క్రీస్తు పూర్వము 586 సంవత్సరములో యూదా రాజ్యము బబులోను చెరకు తీసుకొని పోబడుటకు కారణం లోబడక పోవడం, విగ్రహారాధన, చెడు నడత అనునవే అని వివరించే అక్షర చిత్రముగా రాజుల పుస్తకములలో గోచరమగుచున్నవి. సొలొమోను రాజ్యమునకు వచ్చిన క్రీస్తు పూర్వము 970 నుండి అహజ్యా యొక్క పాలన ముగిసిన క్రీస్తు పూర్వము 853 వరకు ఉన్న 123 సంవత్సరముల చరిత్ర మొదటి రాజుల పుస్తకపు విషయ సూచిక మగును. ఈ పుస్తకము క్రీస్తు పూర్వము 930 సంవత్సరములు గమనించేటట్లుగా చేయుచున్నది. సొలొమోను మరణించుట తోడానే దేశము రెండుగా విడిపోవుట ఈ సంవత్సరములోనే జరిగినది. మహా గొప్ప జ్ఞానియు రాజకీయ చతురుడైన సొలొమోను వృద్ధాప్యములో ఒక బుద్ధిహీనుడుగా ప్రవర్తించడం మనము చూస్తున్నాము. దీనిని బట్టి దేవుడు ఇశ్రాయేలు నుండి 10 గోత్రములను తీసి ఆయన సేవకుడైన ఇంకొకరికి ఇచ్చెను. పన్నును తగ్గించమని అడిగిన ప్రజలకు కఠినమైన జవాబు ఇచ్చిన రెహబాముకు 2 గోత్రములు మాత్రమే ఇవ్వబడినవి. యూదా, బెన్యామీను గోత్రములే అవి. తక్కిన 10 గోత్రములు యరొబాముతో కలిసి ఉత్తర ఇశ్రాయేలు దేశముగా ఏర్పడినవి. అది ఆయనకు అనుచరులకు సొంతమైనది. గ్రంథ విభజన. ఈ పుస్తకమును తేటగా రెండు పెద్ద భాగములుగా విభజింపవచ్చును.
మొదటి భాగము, ఒకటిగా కలిసిన ఇశ్రాయేలు దేశము, మొదటి అధ్యాయము నుండి 11 అధ్యాయముల వరకు. రెండవ భాగము, విడిపోయిన దేశము, ఉత్తర ఇశ్రాయేలు, దక్షిణ ప్రాంత యూదా, 12వ అధ్యాయము నుండి 22 అధ్యాయముల వరకు. కొన్ని క్లుప్త వివరములు. పరిశుద్ధ గ్రంథములో రాజులు మొదటి గ్రంథము 11వ పుస్తకము, అధ్యాయములు 22, వచనములు 816, ప్రశ్నలు 66, నెరవేరిన ప్రవచనములు 71, నెరవేరని ప్రవచనము 1, దేవుని సందేశములు 36, ఆజ్ఞలు 92, హెచ్చరికలు 73, వాగ్దానములు 6. May God bless you. దేవుడు మిమ్ములను ఆశీర్వాదించునుగాక.